Vijayawada ఇంద్రకీలాద్రిపై దసరా శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా మొదటి రోజు ఒక భక్తుడు అమ్మవారికి వజ్రాల కిరీటాన్ని ఇవ్వడం జరిగింది. అయితే ఈ ఎవరిచ్చారు, ఏంటి విశేషాలు మనతో పాటు ఆలయ అర్చకులు శంకర్ శాండిల్య గారు ఉన్నారు. సార్, ప్రధానంగా ఏవేవి అమ్మవారికి ఇవ్వడం జరిగింది, ఎవరిచ్చారు, ఇందులో ప్రధాన విశేషాలు?
ఇది ప్రధానంగా మనకి మహారాష్ట్ర బాంబేకి సంబంధించినటువంటి సౌరభ్ గారు దాదాపు 2 కోట్ల రూపాయలు ఖరీదు చేసేటువంటి ఈ వజ్రాల కిరీటాన్ని ఇవ్వడం జరిగింది. అలాగే సీఎం రాజేష్ గారు, ఆయన కూడా ప్రముఖ పారిశ్రామికవేత్త, ఆయన కూడా సూర్యచంద్రుల్ని వజ్రాలతో తయారు చేయించి ఇవ్వడం జరిగింది. అలాగే ఖండవల్లి బివిఎస్ఎన్ రాజుగారు, సూర్యనారాయణ రాజుగారు ఏంటి, అలాగే హైమావతి సూర్యకుమారి వాళ్ళిద్దరు కూడా ఈ రాజుగారు పూర్వం కూడా మనకి బంగారపు ఆంజనేయ స్వామిని ఇవ్వడం జరిగింది. కవచంతో సహా స్వామివారికి విశేషమైనటువంటి గోల్డ్ తోటి తయారు చేసి ఇచ్చారు. అలాగే ఇప్పుడు ఈ అమ్మవారికి బొట్టు, నత్తు, ముక్కెర ఈ మూడు కూడా వారు వజ్రాలవి సమర్పించడం జరిగింది. వీళ్ళందరూ కూడా రేపు దర్శనానికి వస్తారు. కాబట్టి భక్తులందరికీ కూడా అమ్మవారికి వజ్రాల కిరీటం ప్రతినిత్యం కూడా ఈ దేవీ నవరాత్రులు రేపటి నుంచి అమ్మవారికి అలంకరణలో ఉంటుంది. కాబట్టి భక్తులందరికీ తెలియజేయటమైంది. జై దుర్గా భవాని.
ఈ కిరీటంలో ఏమేమి ఉన్నాయి?
ఈ కిరీటాలు చూడండి, ఇవన్నీ కూడా చాలా ప్యూర్ వజ్రాలతోటి చేసినటువంటి కిరీటం ఇది. అలాగే కనకపుష్య రాగాలు, అలాగే ఎమరాల్డ్, చిలకపచ్చ కూడా మధ్యలో ఇవన్నీ చూసుకోవచ్చు మీరు. ఇవన్నీ కూడా ఎంతో విలువైనటువంటివి, ఎంతో ప్రముఖ చెందినటువంటి, అందరికీ కూడా ఇది చాలా విశేషం. అందరికీ అమ్మవారి శుభాశీస్సులు అందజేస్తూ దేవీ నవరాత్రుల్లో అమ్మవారిని ఈ వజ్రాల కిరీటం నుంచి భక్తులందరూ దర్శించుకోవచ్చు. జై దుర్గా భవాని.